శ్రీ నాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత రెండో జతగా పోటీలో ఉన్నాయి. వీరడినా ఎక్కడ? వీరడి ఎక్కడ? ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ ఉండాలి బాబు. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మొదటి రౌండ్ లో 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడో జత బయలుదేరి రావాలి. అచ్చవెల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో గాండ్లపెంట జతిన్ విహాన్ గారు, బెస్తవారిపల్లి, వేమల మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. వచ్చి కారు కట్టాలా? రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని నిమిషం 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అన్నా ఆయిల్ అవుతుంది, ఆయిల్
మొదటి స్థానంలో కొనసాగుతున్న మూల సూరారెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి జత కన్నా రెండవ రౌండ్ లో 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఆయిల్ ఆయిల్ అవుతుంది.
మూడో జత బయలుదేరి రావాలి. 4 రెడీగా ఉండాలి.
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారి జట్ల పోటీలో ఉన్నాయి. మూడు బయలుదేరి రావాలి. కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. రైతుల్లో స్పందన రావాలా? మనమంతా రైతు సోదరులం, రైతు సంబరాలు. నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలేయాల, కేరింతలు కొట్టాల, రైతును ఉత్తేజపరచాలి. గ్రామాల్లో పండుగ వాతావరణంలో రైతులు ఆనందకరంగా ఆహ్లాదకరంగా జరుపుకునే గ్రామీణ క్రీడలు, రైతు సంబరాలు.
మొత్తం 7 జతలు అన్న. ప్రస్తుతానికి అయితే 5 జతలు రాశాను, ఇంక 2 జతలు నెక్స్ట్ జతలు రాశాను. ఆరో జత ఎవరిది?
ఆహాహా.
రేగడి కొత్తలు.
ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడో జత బయలుదేరి రావాలి, 4 రెడీగా ఉండాలి.
బాగా నిరుడు కంటే బండ బాగుతుంది.
బసవ బాహుబలి కట్టప్ప.
ఇది.
ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 5 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
అనగా మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చెప్పమంటారా 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
5 సెకండ్లు చాలా.
మెజార్టీ పెరిగింది 5 సెకండ్లు. రౌండ్లో సెకండ్లు తగ్గితే కట్టలో కాగితాలు తగ్గుతాయి. మెజార్టీ రైజ్ అయితే కాగితాలు కూడా పెరుగుతాయి. యాడ్రా ఈ మెత్తావా ఎద్దనకలా? ఏ గాలి మామ కర్రె మామ ఎండకు మెత్తను కాకా. ఆహాహాహా. ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి స్థానానికి సమానంగా ఉన్నాయి. మళ్ళా వాతావరణం మందపడిగా మారింది అప్పుడే. ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి కేవలం 2 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. నాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడో జత రావాలి, వచ్చి కాడిగట్టాలా.
సాయంత్రం కోలాటం కూడా ఉంది.
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 9వ రౌండ్లో 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు రాజువారిపేట వారి జత పోటీలో ఉన్నాయి. మూడో జత బయలుదేరి రావాలి, 4 రెడీగా ఉండాలి. కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10వ రౌండ్లో 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
అన్న బద్వేల్ దగ్గర నందిపల్లినా?
భారీ మెజార్టీ.
కడప జిల్లా బద్వేల్ మండలం నందిపల్లె గ్రామం అండి. బద్వేల్
బద్వేల్ బై ఎలక్షన్ రౌండ్ రౌండ్కు. మూడో జత బయలుదేరి రావాలి, 4 రెడీగా ఉండాలి. శ్రీ అచ్చవెల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో గాండ్లపెంట జతిన్ విహాన్ గారు, బెస్తవారిపల్లి గ్రామం, వేముల మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి, 4 రెడీగా ఉండాలి.
మధ్యలో సినిమా డైలాగ్స్ చెప్పునా?
ఇంటికి ఆడ మజ్జిగ వస్తున్నారు చూడు చల్లగా ముందు. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మూడో జత బయలుదేరి రావాలి, 4 రెడీగా ఉండాలి. కేకలేస్తే అవి ఎంతకైనా తన్నుకొని వస్తాయి డైలాగులు. జనాల్లో స్పందనే లేదు, ఎండకేమో మళ్ళా. చల్లటి మజ్జిగ వేస్తున్నారు. మజ్జిగను స్వీకరించి కేకలేసి రైతులను ఉత్తేజపరచాలి.
మొత్తం 7 జతలన్న.
కేక!
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. మూడో జత బయలుదేరి రావాలి, 4 రెడీగా ఉండాలి.
హాయ్ అన్న సుమంత్ అన్న, మొత్తం 7 జతలు అన్న. వచ్చే జత కూడా మంచి కాంపిటీషన్ జతే.
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 13వ రౌండ్ లో 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
హలో
కేక! ఆహాహాహాహా!
హలో
క్యారే సిట్టింగా ఊరే కొడుకునరా, ఒక్కనే వచ్చాను.
హలో రాశా. హలో
మూడవ జత బయలుదేరి రావాలి, 4 రెడీగా ఉండాలి. కేకలేయాలా, కేరింతలు కొట్టారా? అబ్బా ఏమి దెబ్బ కొట్టాం మామ, కర్రే మామ. అబ్బా 2 బాళ్ళకు 2 సిక్స్లు. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 14వ రౌండ్ లో చెప్పమంటారా? లేదు చెప్పను, ఏ అవసరమే లేదు చెప్పాల్సిన అవసరం. ఎదురులో కూడా చెప్తే చాలు. గట్టిగా కేకలేస్తేనే చెప్తా, లేకుంటే అవారం అయ్యేంత వరకు చెప్పను. కేకలేయాలా? 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో జత వచ్చి కాడి కట్టాల, 4 రెడీగా ఉండాలి.
కుర్ర సైడ్ రా.
సమయం 5 నిమిషాలు ఉన్నది. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 45 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ నాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడో జత వారు వచ్చి కాడి కట్టాల. అచ్చవెల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో గాన్వపెంట జతిన్ విహాన్ గారు, బెస్తవారిపల్లి, వేముల మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. 4 రెడీగా ఉండాలి.
అన్న ఏడో కాడన్నా లాస్ట్ జత వేంపల్లి రమణ అన్నటి డ్రాలో ఏడవ జత అండి. భాష ఒంగోలు బుల్స్, ఒంగోలు గిత్తల హై భాష.
సమయం 4 నిమిషాలు ఉన్నది. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 16వ రౌండ్లో 40 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
ఎస్ఎంబి ఒంగోలు గిత్తలు హై భాష.
అటు చివరికి వెళ్లి తిరిగి 176 అడుగుల దూరాన్ని లాగితే మొదటి బహుమతి 40,000 రూపాయలు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్.
గంగరాజన్న హై.
కానీ గట్టి సొమ్ము కాదో చెప్పలేము. 5 జతలున్నాయి వెనకల. రూపాయలు అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతాయి.
మొత్తం 7 జతలన్న.
ఉంటుందో ఊసిపోతుందో చెప్పలేము.
ఓకే ఓకే అండి. రోలీ మేడం జత రాలేదు.
సమయం 3 నిమిషాలు ఉన్నది. 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 17 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో 176 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. 40,000 రూపాయలు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్.
స్కోర్ భారీ.
కానీ గట్టి సొమ్ము కాదో చెప్పలేము. ఈ జతలున్నాయి మంచి కాంపిటీషన్ జతలు వెనకల.
నాలుగో జత అన్న.
ఆహాహాహా.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
భాష డ్రా లిస్ట్ తీసేటాలకు రాలేదు భాష, మధ్యలో చెప్పారు ఇల్లు రమ్మని. MBR bulls
18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల సమయం. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మూడో జత వారు వచ్చి కారు కట్టాలా? 4 రెడీగా ఉండాలి. కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. అబ్బా అబ్బో అబ్బా, ఒకరిని మించి ఒకరు కొడతారు. నువ్వు తక్కువ అంటే నువ్వు తక్కువ.
పోతిరెడ్డిపల్లి బుల్స్ ఫస్ట్ జత అయిపోయాయండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఆ జత రెండో స్థానంలో కొనసాగుతుంది.
19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషం
ఓ అబ్బా, ఈ బార్ 20 పూర్తి అవుతాయా? 22 అయిపోయిందినా?
50 సెకండ్లు, 40, బార్డర్ లైన్ 30 సెకండ్లు. ఏమది చూసి బార్డర్ లైన్ 10 సెకండ్ల సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు. కర్ర తీసుకో రెడీ.
20 బార్లు పూర్తి చేసినాయండి. 4000 అడుగుల దూరాన్ని లాగే. లైట్లు అయితే బిగించారన్న ఒక సైడ్.
కుర్రవ కర్రప్ప, ఏ కర్రమామ ఇక్కడ రాబోయ్. శ్రీ నాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో 20 రౌండ్లు పూర్తిగా లాగి, అనగా 4000 అడుగుల దూరాన్ని లాగి ఇంకా 10 సెకండ్ల సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకొని రెండో జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గట్టిగా కేకలేయాలి ఒకసారి. Okay right, thank you. మూడో జత వారు ఆలస్యం చేస్తున్నారు.